హలో అండి, మన స్కిన్ కేర్ రొటీన్లో విటమిన్ సి అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాల్సిన ఇంగ్రీడియంట్. కనుక మనం వాడే క్రీమ్స్లో కావచ్చు, సీరమ్స్లో విటమిన్ సిని మనము ఉండేలా చూసుకుంటాం. అలా మార్కెట్లో చాలా విటమిన్ సి సీరమ్స్ అందుబాటులో ఉన్నాయి. వాటిలో ఏది బెస్ట్ అనేది తెలుసుకుని మనం చూస్ చేసుకోవాల్సి ఉంటుంది. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మొదటి మరియు రెండో స్థానాల్లో ఉన్న మినిమలిస్ట్ వర్సెస్ గార్నియర్ సీరమ్స్ గురించి తెలుసుకోబోతున్నాం. ఈ రెండిట్లో సిమిలారిటీస్ అంటే ఇది రెండు కూడా బ్రైటన్ చేస్తుంది, డార్క్ స్పాట్స్ ని రెడ్యూస్ చేస్తుంది.
స్కిన్
మినిమలిస్ట్ లో 10% విటమిన్ సి, గార్నియర్ లో 30 రెట్లు ఎక్కువ శక్తివంతమైన విటమిన్ సి ఉంది అని చెప్తున్నారు.
ఉంటే
మినిమలిస్ట్ లో ఎథిల్ అస్కార్బిక్ ఉంది, ఇదే 10% విటమిన్ సి కి ఈక్వల్ అండి. తర్వాత అసిటైల్ గ్లూకోస్మైన్ ఉంది. ఈ ఇంగ్రీడియంట్ ఏ బెనిఫిట్స్ అయితే అందిస్తాయో అదే బెనిఫిట్స్ ని గార్నియర్ లో వాడిన 2% నియాసినమైడ్ అందిస్తుంది. అంటే ఈ రెండు ఒకేలాంటి బెనిఫిట్స్ ని మన స్కిన్ కి అందిస్తాయి.
తర్వాత
తర్వాత మినిమలిస్ట్ లో ఫా ఇంగ్రీడియంట్ అంటే పాలీ హైడ్రాక్సీ యాసిడ్ ని వాడారండి. ఇది జెంటిల్ గా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది, అంటే డెడ్ స్కిన్ సెల్స్ ని రిమూవ్ చేయడము, పోర్స్ ని క్లీన్ చేయడం ఇలాంటివి చేస్తుంది అనమాట.
దీనికి
దీనికి ఈక్వలెంట్ గా గార్నియర్ లో 0.5% సాలిసిలిక్ యాసిడ్ ఉందండి. సాలిసిలిక్ యాసిడ్ ఏం చేస్తుందో మనకు అందరికీ తెలిసిందే. ఇది కూడా ఎక్స్ఫోలియేట్ చేస్తుంది.
స్కిన్
మినిమలిస్ట్ లో ఎక్స్ఫోలియేషన్ కి వాడిన ఇంగ్రీడియంట్ తో కంపేర్ చేస్తే ఇది కాస్త డీప్ గా స్కిన్ లోకి పెనట్రేట్ అయ్యి ఎక్స్ఫోలియేట్ చేస్తుంది. ఈ ఇంగ్రీడియంట్ విషయంలో రెండిటికి ఒకటే డిఫరెన్స్ అండి. మినిమలిస్ట్ ఎక్స్ఫోలియేషన్ కొంచెం జెంటిల్ గా జరిగితే ఇందులో గార్నియర్ లో కాస్త డీప్ గా కొంచెం రఫ్ గా ఉంటుంది.
లో
కనుక మినిమలిస్ట్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్. గార్నియర్ ని సెన్సిటివ్ వాళ్ళు తప్ప మిగిలిన వాళ్ళకి సూటబుల్ అని చెప్పొచ్చు. కనుక ఈ రెండు సీరమ్స్ లో వాడిన ఇంగ్రీడియంట్స్ పేర్లు వేరైనా చేసే ప్రాసెస్ మరియు మన స్కిన్ కి అందించే బెనిఫిట్స్ ఒకటే అండి. పేర్లు కూడా అండి, మినిమలిస్ట్ ని గ్లో బూస్టర్ సీరం అంటే గార్నియర్ ని బూస్టర్ సీరం అన్నారు. ఈ సీరమ్స్ బెనిఫిట్స్ విషయానికి వస్తే minimalist brighter glowing healthy skin ఇస్తుంది, ఆక్సిడేటివ్ డ్యామేజ్ నుంచి ప్రొటెక్ట్ చేస్తుంది. అదే గార్నియర్ సీరం 3 డేస్ లోనే 99% డార్క్ స్పాట్స్ ని, పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేసి బ్రైటర్ స్కిన్ ఇస్తుందని తెలియజేస్తున్నారు. రెండు సీరమ్స్ కూడా ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుందండి. మినిమలిస్ట్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి స్పెషల్ గా తయారు చేయబడితే గార్నియర్ సెన్సిటివ్ స్కిన్ వాళ్ళకి తప్ప మిగతా వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. ఇక Garnier serum Amazon best seller ranking లో సెకండ్ ప్లేస్ లో ఉంటే మినిమలిస్ట్ థర్డ్ ప్లేస్ లో ఉంది. మినిమలిస్ట్ సీరం ని అమెజాన్ లో 16,000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా 8K orders ఉన్నాయి. అదే ఫ్లిప్కార్ట్ లో 45,000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. గార్నియర్ సీరం ని అమెజాన్ లో 37,000 మందికి పైగా కొని 4 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ గా 9K orders ఉన్నాయి. అదే ఫ్లిప్కార్ట్ లో 2,11,000 మందికి పైగా కొని 4.2 రేటింగ్ ఇచ్చున్నారు. ఇక రేటింగ్ విషయానికి వస్తే మినిమలిస్ట్ సీరం కి 5 స్టార్ 53% ఉంది, 4 స్టార్ 25%, 2 స్టార్ 4%, 1 స్టార్ 8% గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 690 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 521 మంది రాశారు.
Garnier సీరంకి 5 star 49%, 4 star 24%, 2 star 5%, 1 star 9%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 1572 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 1152 మంది రాశారు. ఓవరాల్గా ఈ టూ ప్రోడక్ట్స్ డీటెయిల్స్ మనం గమనిస్తే ఇవి రెండు పనిచేసే విధానం ఒకటే, వాటి బెనిఫిట్స్ ఒకటే, రివ్యూస్ రేటింగ్ కూడా ఇంచుమించు ఒకేలాగే ఉందండి. కానీ ప్రైస్ మాత్రం 30 ml Garnier 371 రూపీస్తో అమెజాన్లో ఉంటే, అదే Minimalist 30 ml serum 699 రూపీస్తో ఉంది. కనుక మీది సెన్సిటివ్ స్కిన్ కాకపోతే రేట్ తక్కువైనా గార్నియర్ సీరం కొనుక్కోవడమే బెస్ట్ అంటాను. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.